నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలింగ్ బూతులకు చేరుకుంటున్న ఈవీఎంలు, ఎన్సీసీ క్యాడెట్లకు సిపి దిశానిర్దేశకము, కార్పొరేటర్ కర్నూరి సతీష్ కుమార్ మానవీయత. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Peddapalli parliament నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రాముఖ్యతను కలిగిన రామగుండం సెగ్మెంట్లో రేపు జరగనున్న పోలింగ్కు సర్వం రంగం సిద్ధమైంది. రామగుండం అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు 2,19,723 మంది ఉండగా, ఇందులో స్త్రీలు 1,09,870 మంది, పురుషులు 1,09,826 మంది, ఇతరులు 27 మంది ఓటర్లు ఉన్నారు. పురుషుల కంటే 44 మంది స్త్రీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. 260 పోలింగ్ కేంద్రాలు ఉండగా గోదావరిఖని చంద్రశేఖర్ నగర్లో ఓ సమస్యాత్మక పోలింగ్ కేంద్రం ఉంది. రేపటి పోలింగ్ నిర్వహణకు గాను 1,224 మంది ఉండగా 26 రూట్లు, సెక్టార్లు ఉన్నాయి. మొత్తం ఓటర్లలో 5,412 యూత్ ఓటర్లు ఉన్నారు. జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ నేతృత్వంలో అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి అరుణశ్రీ పర్యవేక్షణలో ఇతర శాఖల అధికారులు రామగుండం నియోజకవర్గంలో పోలింగ్ ఏర్పాట్లను చూస్తూ ఉన్నారు. కాగా ఎన్టీపీసీ టీటీఎస్లోని జిల్లా పరిషత్ హై స్కూల్లో డిస్ట్రిబ్యూట్ సెంటర్ నుంచి ఈవీఎంలు, ఇతర ఎన్నికల సామాగ్రిని సిబ్బంది తీసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను సిబ్బంది చేర్చుతూ ఉన్నారు. మరికొన్ని చేరుతూ ఉన్నాయి. అయితే రేపు జరగనున్న ఎన్నికల పోలింగ్లో ఓటర్లు తమ ఓటు వృధా కాకుండా చూడాలని, తమ విలువైన ఓటును వేయాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సూచించారు.
Ramagundam assembly segment, Peddapalli parliamentary constituency లోపల మనం డిస్పర్సల్ సెంటర్లో ఉన్నాము. దాదాపు ఈ సెగ్మెంట్లో ఉన్న 260 పోలింగ్ కేంద్రాల్లో మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న 1500 పైన పోలింగ్ కేంద్రాల్లో పూర్తిగా మేము తయారీ చేసుకొని ఉన్నాం. అధికారులు కూడా డిస్ట్రిబ్యూషన్ అప్పుడు పడాల్సిన జాగ్రత్తలు పడుతున్నారు. ఈవీఎం మషీన్లు కూడా మేము జాగ్రత్తగా, భద్రతగా అక్కడ అందించడానికి తయారుగా ఉన్నాం. పోలీస్ శాఖ కూడా పూర్తిగా భద్రతతో ఈ ఎన్నికలు కండక్ట్ చేయడానికి తయారుగా ఉన్నారు. ఇంకా మిగిలింది ఒక్కటే, మా ఓటర్లందరూ దయచేసి వాళ్ళు అమూల్యమైన ఓటును అందించడానికి పోలింగ్ కేంద్రాలకి రమ్మని నేను ఆర్ఓగా, జిల్లా ఎన్నికల అధికారిగా విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు పూర్తి కంఫర్ట్తో ఓటు వేయడానికి అక్కడ ఎండను దృష్టిలో పెట్టుకుంటూ, వానను కూడా దృష్టిలో పెట్టుకుంటూ, వాటర్ కూలర్లైనా, అక్కడ పెట్టాల్సిన వాటర్ ప్రూఫ్ టెంట్లైనా, ఫ్యూల్ మేనేజ్మెంట్ చేసుకోవడానికైనా, అక్కడ వాటర్ సౌకర్యం అయినా పూర్తిగా అందించి మేము తయారుగా ఉన్నాము. ఓటర్లు అందరూ ఖచ్చితంగా ఎంత కష్టపడి మన పెద్దలు మనకు అందించిన ఈ ఓటింగ్ హక్కు ఇచ్చారనేది గమనిస్తూ ఖచ్చితంగా వచ్చి రేపు ఓటేస్తారనే పూర్తి నమ్మకం ఉంది. దయచేసి ఈ మాటను కూడా మీరు గ్రహించవచ్చు. Thank you. Thank you.
Parliamentary constituency పరిధిలో రామగుండం సెగ్మెంట్కి వచ్చేసి అసెంబ్లీ సెగ్మెంట్కి మొత్తంగా మనకి 260 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ యాక్సిలరీ. అన్ని దగ్గర కూడా 260కి ప్రతి పీఓ, ప్రతి పిఎస్కి పీఓ, ఏపీఓ, ఓపీఓ వారీగా మైక్రో అబ్జర్వర్స్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో, అదేవిధంగా ప్రతి అర్బన్ ఏరియాలో వెబ్ కాస్టింగ్ అరేంజ్మెంట్ చేశాము. పోలీస్ పర్సనల్ కూడా యాజ్ పర్ వాళ్ళ డిప్లాయ్మెంట్ ప్లాన్ ప్రకారం వాళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. అన్ని అరేంజ్మెంట్స్ స్మూత్గా జరుగుతున్నాయి. అందరూ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. మేము ఈవీఎంస్ కూడా చెక్ చేయమని చెప్పాము సిఇఓ గారికి. So remaining all other arrangements అంటే పోలింగ్ స్టేషన్లలో కూడా ముఖ్యంగా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏ గ్యాప్ రాకుండా అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. లోకల్ బాడీ సైడ్ నుంచి మున్సిపల్ కమిషనర్స్, ఎంపీడీఓస్ లీవ్ తీసుకున్నారు. సమ్మర్ కాబట్టి మనము కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ప్రతి పిఎస్లో కూలర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Drinking water, shade, everything we are arranging. So మన దగ్గర 2,19,723 voters ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించి ప్రతి ఓటర్స్కి డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగిపోయింది, ఎక్సెప్ట్ డెత్, అదేవిధంగా అబ్సెంట్ షిఫ్టెడ్ కేటగిరీ తప్ప రిమైనింగ్ ఆల్ అదర్స్ ఓటర్స్ అందరికీ మన బిఎల్ఓ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేశాము. మా సైడ్ నుంచి Ramagundam segment especially urban area కాబట్టి అప్పీల్ ఏంటంటే ప్రతి ఒక్కరికి మే 13 రోజు 7 to 6 timing కూడా 1 అవర్ ఎక్స్టెండ్ అయింది. ఈ 7 to 6 టైంలో మన పోలింగ్ పార్టీస్ అవైలబుల్ ఉంటాయి పోలీస్ స్టేషన్ కాబట్టి ప్రతి ఓటర్స్ అందరూ కూడా ఇక్కడ రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్ ఉన్న ఓటర్స్ అందరూ కూడా ఓట్ చేయాల్సిందిగా అప్పీల్ చేస్తున్నాం. Thank you. కానీ మనకి ప్రతి పిఎస్కో 1+3 260 polling stations, 1040 members polling personnel ఉంటారు. ప్రతి లొకేషన్కి ఇద్దరు పోలీస్ పర్సనల్ ఉంటారు. ప్రతి లొకేషన్లో అక్కడ ఒక మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసి ఆశా ఏఎన్ఎం పెడుతున్నాము. ప్రతి పిఎస్కి బిఎల్ఓ ఉంటారు. సో ఈ విధంగా పోలింగ్ స్టేషన్లలో కూడా అరేంజ్మెంట్స్ కూడా పంచాయత్ సెక్రటరీలు, అదేవిధంగా అర్బన్లో మున్సిపల్ ఆఫీసర్స్ కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. వాళ్ళకి కావాల్సిన లాజిస్టిక్స్ అరేంజ్మెంట్స్ కూడా అన్నీ చేస్తున్నారు.
సేవా సంకల్పంతో సమాజంలో మానవీయత విరాజిల్లుతూ ఉంటుందని పలువురు పేర్కొన్నారు. మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని రామగుండం 20వ డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్ ఈరోజు మహత్కార్యానికి పూనుకున్నారు. తన తల్లి స్వర్గీయ సౌందర్యమ్మను స్మరిస్తూ పుణ్యకార్యంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో కొందరు తల్లులకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా సతీష్ సేవా నిరతిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, బాబా తదితరులు ఉన్నారు.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మాతృ దినోత్సవాన్ని ఘనంగా, గంభీరంగా, ఒక స్ఫూర్తిదాయకంగా నిర్వహించడం జరుగుతుంది. తమ తల్లిని పూజించడం అనేది ఈ సృష్టిలో చాలా గొప్పది. దైవం కంటే గొప్పది అంటే తల్లియే. తల్లి జన్మనిచ్చి ఈ భూమి మీదకి పంపింది. అలాగే కాదు, మనకు ఒక ప్రథమ పాఠశాల, ఒక మాట చెప్పాలంటే మనకు నడక నేర్పుతుంది, మాటలు నేర్పుతుంది, ఒక విజ్ఞానాన్ని నేర్పుతుంది, జ్ఞానాన్ని నేర్పుతుంది. సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా తల్లి తీర్చిదిద్దేటువంటి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. ఈరోజు మాతృదినోత్సవం సందర్భంగా ఒక మానవతావాది ఒక గొప్ప కార్యానికి, మహత్తర కార్యానికి పూనుకోవడం జరిగింది. ఆయన సేవా కార్యక్రమాలు ఆయన కొత్త కాదు. అనేక సేవా కార్యక్రమాలు సందర్భోచితంగా నిర్వహించడంలో ఆయన దిట్ట. ఆయన ఎవరో కాదు, రామగుండం 20వ డివిజన్ కార్పొరేటర్ కన్నూరి సతీష్ కుమార్. ఈ మహనీయుడు, ఈ మానవతావాది ఈరోజు గొప్ప కార్యానికి పూనుకున్నాడు. తన తల్లిని గొప్పగా ప్రేమించేటువంటి వ్యక్తి, తల్లి అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తి, ఆమెను, ఆమె జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి సతీష్ కుమార్ ఈరోజు ఒక గొప్ప కార్యానికి పూనుకోవడం జరిగింది. ఒక మహత్తరమైన కార్యక్రమం ఇది, స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం ఆయన చేపట్టింది. ఏంటంటే మాతృ దినోత్సవం సందర్భంగా తన తల్లి సౌందర్యమ్మ గుర్తు చేసుకుంటూ, ఆమెను స్మరిస్తూ, ఆమె జ్ఞాపకార్థం ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నలుగురు తల్లులకు ఒక పాకెట్ మనీ అంటే ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. నిజంగా ఆయన గొప్ప మనసుకు, మహత్తరమైన మనసుకు ఈ నలుగురు తల్లులు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. వారు ఇచ్చేటువంటి సహాయం వాళ్ళ జీవితాంతం, ఈ నలుగురు తల్లులకు జీవితాంతం ఉపయోగపడకపోవచ్చు, కానీ వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం, ఆ తల్లి సౌందర్యమ్మకు శాంతి, మనసుకు శాంతి కలిగే.
రేపు జరగనున్న రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పార్లమెంట్ ఎన్నికల పోలింగులో సామాజిక సేవ, స్వచ్ఛంద ప్రాతిపదికన ఎన్సీసీ క్యాడెట్లను ఎన్నికల విధులకు వినియోగించుకోవడం జరుగుతున్నదని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ చెప్పారు. ఎన్నికల విధులకు హాజరు కానున్న 90 మంది ఎన్సీసీ క్యాడెట్లు చేయాల్సిన విధులు, చేయకూడని పనుల గురించి సిపి వారికి దిశానిర్దేశకం చేశారు. పోలింగ్ బూతులోకి వెళ్లకూడదని, ఓటర్లను క్యూ పద్ధతిలో ఉండేలా చూడాలని, అక్కడ విధుల్లో ఉన్న పోలీస్ సిబ్బందికి సహాయంగా ఉండాలని, క్రమశిక్షణతో ఉంటూ అందరితో మర్యాదగా ప్రవర్తించాలని సూచించారు. ముసలి వాళ్లకు, వికలాంగులు ఎవరైనా ఓటు వేయడానికి వచ్చినప్పుడు బూతులోకి వెళ్లే వరకు వారికి సహాయాన్ని అందించాలన్నారు. వీరికి శాంతి భద్రతల పనులు అప్పగించబోమని, కేవలం ఓటర్ సహాయం కోసం మాత్రమే ఎన్సీసీ క్యాడర్లను వినియోగిస్తామన్నారు. ఈ సమావేశంలో Additional DCP Admin C Raju, Special Branch ACP Raghavendra Rao, AR ACP Surendra, CCRB Inspector B Swamy, RI K Madhu తదితరులు ఉన్నారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.